రైతు సోదరులందరికీ నమస్కారములు. ఈరోజు మనం దానిమ్మ తోటలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తెగుళ్ళ నివారణ తదితర అంశాలను పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానిమ్మ పంట వాణిజ్యపరంగా పండించే పండ్లలో దానిమ్మ ముఖ్యమైనది. అత్యంత ఔషధ విలువలతో పాటు సేద తీర్చే రసాన్ని దానిమ్మ పండ్ల నుండి పొందవచ్చు. పండ్ల చర్మం, రసం, ఆకులు మరియు వేర్లు అనేక రకాలైన ఆయుర్వేద మందుల తయారీకి ఉపయోగిస్తారు. ఈ పంటను మెట్ట ప్రాంతాలలో విజయవంతంగా సాగు చేయవచ్చు. మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, గుజరాత్ మరియు రాజస్థాన్ రాష్ట్రాల్లో దానిమ్మను వాణిజ్యపరంగా సాగు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దానిమ్మ అనంతపురం, కడప, కర్నూలు, చిత్తూరు మరియు ప్రకాశం జిల్లాలో 9466 హెక్టార్లో సాగు చేయబడి 1,39,019 టన్నుల దిగుబడి ఇస్తూ ఉంది. ఈ పంటకు వాతావరణం ఎలా ఉండాలంటే పొడి వాతావరణం గల ప్రాంతాల్లో నాణ్యమైన పండ్లను పండించవచ్చు. కోస్తా తీర ప్రాంతాలు అనుకూలం కాదు. ఈ ప్రాంతాల్లో తేమ శాతం అధికంగా ఉండి చీడపీడల ఉధృతి అధికంగా ఉంటుంది కాబట్టి పండ్లు నాణ్యత కూడా తగ్గిపోతుంది. అందుకే కోస్తా ప్రాంతాల్లో ఈ పంట పెట్టకూడదు. దీనికి నేలలు ఎలా ఉండాలంటే దానిమ్మ సాగుకు అన్ని రకాల నేలలు పనికి వస్తాయి. సున్నపు శాతం, క్షారత కొద్దిగా అధికంగా ఉన్న నేలల్లో కూడా దానిమ్మను సాగు చేయవచ్చు. లోతైన, సారవంతమైన, మురుగునీరు పోయే వసతి గల నేలల్లో ఉదజని సూచిక 7.0 నుండి 8.5 వరకు ఉన్న పొలాల్లో అధిక దిగుబడులతో దానిమ్మను సాగు చేయవచ్చును. 16 సెంటీమీటర్స్ లోతు భూములు అనుకూలంగా ఉంటాయి. చీని, నిమ్మ, మామిడి లాంటి పండ్ల తోటలకు అనుకూలం కాని భూముల్లో కూడా దానిమ్మను లాభసాటిగా సాగు చేసుకోవచ్చు. దానిమ్మలో రకాలు ఎలాంటివి అంటే దానిమ్మలో గణేష్, బుగువ, మృదుల, రూబీ, పూలే, అరక్త, కాంధారి, జ్యోతి, P26, డోల్కా, పూలే బుగువ, సూపర్ మొదలగు రకాలు ఈ దానిమ్మలో ఉంటాయి. తెగుళ్ళు నివారణ బారిన పడుకోకుండా రైతులు కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మంచి ఫ్రూట్స్ని మనము ఇచ్చేసేలాగా చూసుకోవచ్చు. కొత్తగా దానిమ్మ తోటలు నాటే రైతులు తెగుళ్ళ సోకని ఆరోగ్యవంతమైన మొక్కల్ని ఎన్నుకొని నాటుకోవాలి. మొక్కలను 4x4 మీటర్ల దూరంలో నాటుకుంటే తెగుళ్ళు వ్యాప్తి తగ్గుతుంది. కత్తిరింపులకు ఉపయోగించే కత్తెరలను డెట్టాల్ లేదా స్పిరిట్ లేదా సోడియం హైపోక్లోరైడ్ 1%లో ముంచి ఉపయోగించాలి. తెగులు సోకిన కొమ్మలను తెగులు సోకిన భాగం నుండి 2 అంగుళాలు కిందకు కత్తిరించాలి. కత్తిరించిన భాగాలను బోర్డు పేస్ట్ పూయాలి.
కత్తిరింపులకు ముందు ఆకురాల్చడానికి ఇథ్రైల్ 2.0 నుండి 2.5 మిల్లీ లీటర్లు లీటర్ నీటి కలిపి పిచికారీ చేయాలి. నేలపై రాలిన ఆకులను, తెగులు సోకిన కొమ్మలను ఎప్పటికప్పుడు తీసి కాల్చివేయాలి. దానిమ్మ తోటను కలుపు మొక్కలు లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. దానిమ్మ తోటలు మొక్కలపై పిచికారీ చేసే శిలీంద్ర మందులను తోడుగా జిగురు ద్రావణాన్ని తప్పక కలపాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి చెట్ల మొదల్లో, చెట్ల పాదుల్లో బ్లీచింగ్ పౌడర్ను 8 కానీ 10 కేజీల ఎకరాకి చల్లటం వలన రాలిన ఆకుల్లో ఉన్న బ్యాక్టీరియా నశిస్తుంది. కత్తిరింపులు అయిన వెంటనే 1 పాయింట్ బోర్డో మిశ్రాన్ని పిచికారీ చేయాలి. కత్తిరింపుల తర్వాత వచ్చిన కొత్త చిగుర్లపై ఆకాశము మేఘావృతమై అడపాదడప వర్షాలు పడుతున్నప్పుడు మరియు తెగులు లక్షణాలు కనిపించిన వెంటనే కాపార్క్సిన్ క్లోరైడ్ 30 గ్రాములు 10 లీటర్ల నీటిలో కలిపి 10 రోజుల వ్యవధితో 2 సార్లు పిచికారీ చేయాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి పూత సమయంలో కాపారిక్సి క్లోరైడ్ బదులుగా కార్బండిజం 1 గ్రాము లీటర్ నీటికి పిచికారీ చేయాలి. సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో కత్తిరింపులు చేసే పంటకు డిసెంబర్, జనవరి నెలల్లో ఉష్ణోగ్రత తక్కువ ఉండి తెగులు తీవ్రత తక్కువగా ఉంటుంది. ప్రతి పంట తర్వాత 4 నుండి 5 నెలలు మొక్కలకు విశ్రాంతి ఇవ్వాలి. విశ్రాంతి సమయంలో కూడా మొక్కలపై 1 పాయింట్ బోర్డో మిశ్రమాన్ని పిచికారీ చేయాలి. దీనివల్ల తెగులు తీవ్రతను తగ్గించుకోవచ్చు. సిఫార్సు చేసిన రసాయన ఎరువులను నత్రజని, భాస్వరం, పొటాష్ పశువుల ఎరువుల్లో 2% కలిపి వాడాలి. దీనికి తోడు సూక్ష్మ పోషకాలైన జింక్ సల్ఫేట్ 2 గ్రాములు, ఫెరస్ సల్ఫేట్ 2 గ్రాములు, మెగ్నీషియం సల్ఫేట్ 2 గ్రాములు, బోరిక్ యాసిడ్ 1 గ్రాములు లీటర్ నీటికి కలిపి మొక్కలపై పిచికారీ చేయడం వల్ల మొక్కల్లో నిరోధక శక్తి పెరుగుతుంది. దానిమ్మకు నీటి అవసరం తక్కువ కనుక తగు మాత్రమే నీటిని అందించాలి. ఎక్కువ నీరు ఇవ్వడం వలన కొత్త చిగుర్లు అధికంగా వచ్చి బాక్టీరియాకు అనుకూలమైన వాతావరణ పరిస్థితులు ఏర్పడతాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి శిలీంద్రపు మచ్చ తెగులు. ఈ 2-3 రకాల శిలీంధ్రాలు ఈ తెగులుకు కారకాలు. ఈ తెగులు మచ్చలు ఆశించే శిలీంధ్రాన్ని బట్టి వివిధ ఆకృతిలో ఉంటాయి. ఆకులపైన, కాయల పైన మచ్చలు ఏర్పడి ఒకదానితో ఒకటి కలిసిపోయి పెద్ద మచ్చలుగా ఏర్పడతాయి. దీనివలన ఆకులు రాలిపోవడం, కాయలు నాణ్యతను కోల్పోవడం జరుగుతుంది. దీని నివారణకు మచ్చలు గమనించిన వెంటనే పూత పిందె దశ నుండి 2.5 గ్రాముల మంకోజెట్ లేదా 3 గ్రాముల కాపరెక్సీ క్లోరైడ్ లేదా 1 గ్రామ్ థయాఫిసేట్ థయాఫినేట్ మిథైల్ లీటర్ నీటి కలిపి 15-20 రోజుల వ్యవధిలో 2-3 సార్లు పిచికారీ చేసి నివారించుకోవచ్చు. ఎండు తెగులు: మొక్కలు పాక్షికంగా కానీ సంపూర్ణంగా కానీ ఎండిపోతాయి. నేల ద్వారా వ్యాపించే 2-3 రకాల శిలీంధ్రాల వల్ల ఈ తెగులు కలుగుతుంది. ఈ సమస్య బరువైన నేలలో ఎక్కువగా గమనించవచ్చు. రంపపు పొట్టు పురుగులు మరియు నులి పురుగులు ఈ తెగులు రావడానికి దోహదపడతాయి. తెగులు నివారణకు నీరు నిలవకుండా జాగ్రత్త పడాలి. చెట్ల పొదలలో ప్రాపికోనజోల్ 2 మిల్లీలీటర్లు మరియు క్లోరిఫైరపాస్ 4 మిల్లీలీటర్లు నీటి కలిపి చదరపు మీటరుకు 1 లీటరు వంతున పాదుల్లో పోయాలి. ముందు జాగ్రత్తగా చర్యగా పశువుల ఎరువుతో వృద్ధి చేసిన ట్రైకోడర్మా విరిని చెట్ల పాదుల్లో తేమగా ఉన్నప్పుడు పోయాలి. కాయ పగుళ్ళు: ఉష్ణోగ్రతలో వ్యత్యాసాలు, నేలలోని తేమ తేడాలు, బోరాన్ ధాతు లోపం మరియు నత్రజని ఎరువుల వాడకం ఎక్కువైనా కూడా కాయల్లో పగులు కనపడతాయి. క్రమపద్ధతిలో నీటిని తడలివ్వడం, కాయ ఎదిగే దశలో బోరాన్ పిచికారీ చేయడం వల్ల, సమతుల్యమైన ఎరువుల వాడకం వలన ఈ సమస్యకు అధిగమించవచ్చు. దిగుబడి రకము మరియు వాతావరణ పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది. ఎకరాకి 8 నుంచి 10 టన్నుల దిగుబడి వస్తుంది. ఈ విధంగా అన్ని జాగ్రత్తలు తెలుసుకొని రైతులు.